అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్. ఈరోజు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ అనేక రకాలైన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రతిదాన్ని మన జనసేన వాళ్ళు చాలా తెలివిగా ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ గత 48 గంటల్లో ఒక పోస్టు చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో ముగ్గురిది కలిపి పెట్టి అందులో మ్యాటర్ కనిపించకుండా పెట్టి స్ప్రెడ్ చేశారు. 4 రోజులు సీఎంగా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్తూ. కానీ అది మనం ముగ్గురు ఫోటోలు చూసుకొని ఇది కూటమికి సంబంధించింది కదా అని చెప్పి మనం అందరికీ పంపిస్తూ ఉన్నాం. ఇలా చేయొద్దు. దాన్ని నేను ప్రత్యేకంగా విశ్లేషించి నా ట్విట్టర్లోని నా ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్టులు పెట్టాను. అవి పెట్టంగానే కొంతమంది ఖండించారు. ఖండించిన వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. దయించి తప్పుడు పోస్టులు ఎవరు పెట్టినా సరే ఖండించండి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రత్యేకమైన దృష్టి సారించి వైసీపీ వాళ్ళు చాలా టార్గెట్ చేసి చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు సినిమాలు రాబోతున్నాయి. ఆ సినిమాలకి రాజకీయాలకు కూడా లింక్ పెట్టి ఇంకా తప్పుడు ప్రచారాలు చేస్తారు. మొదట్లోనే ప్రతి దాన్ని ఖండించండి. ఎవడు పెడితే వాడి డీటెయిల్స్ తీసుకోండి. ఖచ్చితంగా మనం దాని మీద యాక్షన్ తీసుకుందాం. మన జన సైనికులు ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారికి రక్షణగా నిలబడతారు. మన నిజమైన జన సైనికులు ప్రతి ఒక్కటి ఎదుర్కొంటాం. పవన్ కళ్యాణ్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తే తాట తీస్తాం. Thank you. జై జనసేన.